ఏసి నేర్పించిన ఏంటి చెప్పండి మీరు మీ శత్రువులు ప్రేమించండి ఆకలిగా ఉంటే అన్నం పెట్టండి బట్టలు లేకపోతే బట్టలు ఇవ్వండి రోగంతో ఉంటే పరామర్శించండి ఏమండి ఎవడైనా పేదవాడు ఆకలితో అలమటిస్తున్నాడు వాడికి అంత అన్నం పెడితే అది మతం అవుతుందా చెప్పండి మీరు ఎవడైనా బట్టలు లేక దిగంబరిగా ఒకవేళ పడిపోతే వాడిని తీసుకుని వెళ్ళి అంత బట్టలు వాడికి కప్పితే అది మతం అవుతుందా జ్ఞానము తెలియక ఈ రోజు ఈ ప్రపంచం తప్పు చేస్తుంది ఏమని తెలుసా ఒరే మీరు బట్టలిచ్చి మతం మారుస్తున్నారు అన్నం పెట్టి మతం మారుస్తున్నారు ప్రేమించి మతం మారుస్తున్నారు నో అది మతం మార్చటం కాదయ్యా ప్రేమించి మనసు మార్చటం దేవుని ప్రేమ తెలియచేయటం నువ్వు నేను ఒకటే అని చెప్పటం ఏమండి ఎవరు వాళ్ళు నేను కోర్ వేసుకున్నాను కాబట్టి గొప్పోడు మీరు కిందన కూర్చుని కాబట్టి మీరు పనికిమాలని వాళ్ళని కాదు మీరు నేను ఒకటే నేను మీకంటే ఎందులో గొప్పవాడిని కాను నేను మీలాంటి సామాన్యమైన మనిషిని అందరూ సమానం చట్టం ముందు సమానం అంటావు రాజ్యాంగం ముందు సమానం అంటావు దేవుని ముందు ఎందుకు మనుషులు సమానం కారు చెప్పండి సమానత్వాన్ని బోధించలేదు దాని కారణం ఏంటి చెప్పండి మొదటి నుంచి మనం నమ్ముకున్న ధర్మం మనకి సమానత్వాన్ని బోధించలేదు రే అని శత్రువు చంపే రే అన్ని విరోధిరా అడు అంతం చూడరా భయబిలది చెప్పలేదండి అది చెప్పలేదు ప్రియులారా కారణం సర్వజ్ఞానం తెలిసింది ఏం చెప్పిందో తెలుసా వాడిని ఎందుకయ్యా చంపుతున్నావు వాడిని సోదరుడు కదా తప్పు చేశాడనుకో క్షమించు వాణ్ణి మార్చు వాడి చేతి కత్తి పట్టాడు కదా కత్తి వదిలేసేటట్టు చేయి అది మార్చడం అంతేగాని మతం మార్చడం కాదు ఒరే నువ్వు ఎందుకు రా హంతకుడుగా ఉన్నావు వద్దు నా ఇలా చంపకూడదురా వాడిని సోదరుడయ్యా వద్దు చంపడాలు వద్దు అని చెప్పేది మంచి అవుతుందా మతం అవుతుందా మీరు చెప్పండరా మంచి ప్రతి మంచికి మతం అనే రంగు పులవకండి ప్రతి సహాయానికి మతం అనే భయంకరమైన దౌర్భాగ్య స్థితిని అంటగట్టకండి అలా ప్రతి దానికి మతం రంగు పొలవటం వలనే జాన్సన్ మాటలోని ఆవేదన మీరు విన్నారు ఎందుకు గొడవలు జరగాలి ఈ పేటలో హైందవ సోదరులు మా సోదరులే ఇస్లాం సోదరులు మా సోదరులే మనమంతా ఒక తండ్రి పిల్లలం అని నీ ధర్మం నేర్పించిన జ్ఞానానికి నువ్వు తలదించితే ఎవరినీ శత్రువు ఎవరయ్యా నీ విరోధి